మే 16. చట్టమా లేక బైబిలా? క్రైస్తవులంగా మనం మానవ ప్రభుత్వానికి గల అధికారానికి లోబడవలసిందే. కానీ మనం గుడ్డిగా ప్రతి చట్టానికి లోబడాలని వాక్యం చెప్పడం లేదు. ఉదాహరణకు, దానియేలు మరియు అతని ముగ్గురు స్నేహితులు రాజుగారి ఆహార నియమాలకు లోబడడానికి నిరాకరించినప్పుడు వారు అవిధేయులయ్యారు. కానీ వారు ఆ పని చేసిన తీరు వారికి రాజు పట్ల ఉన్న భక్తి ప్రపత్తుల్ని, అధికారుల పట్ల గౌరవాన్ని రుజువు చేసింది. దానియేలు 1వ అధ్యాయం. వారు తిరుగుబాటుదారులు కారు. వారు బాధ్యునిగా ఉన్నవానికి ఇబ్బంది కలిగించకుండా లేక అతన్ని కష్టంలో పడేయకుండా జాగ్రత్త వహించారు. అయినప్పటికీ తమ అభిప్రాయంలో స్థిరంగా ఉన్నారు. వారు దేవుణ్ణి మహిమపరిచారు, అదే సమయంలో రాజుగారి అధికారాన్ని గౌరవించారు. పెంతెకోస్తు తర్వాత కొద్ది కాలానికే పేతురు మరియు ఇతర అపోస్తలులు అలాంటి సవాలును ఎదుర్కొన్నారు. అపోస్తల కార్యాలు 4-5 అధ్యాయాలు. యూదుల ఆలోచన సభ వారికి యేసునామంలో బోధించకూడదని ఆజ్ఞాపించింది. కానీ పేతురు మరియు అతని సహచరులు ఆ ఆజ్ఞకు లోబడడానికి నిరాకరించారు. వారు ఓ తిరుగుబాటును కలగజేయడమో లేక ఏదో విధంగా ఆ సభ యొక్క అధికారాన్ని కాదనడమో లేక ప్రశ్నించడమో చేయలేదు. వారు స్థాపిత వ్యవస్థకు లోబడ్డారు, కానీ బోధించడం మానలేదు. ఈ మనుషులు సువార్తకు వ్యతిరేకులైనా వారు ఈ పెద్దలను గౌరవించారు. మనం ఓ పదవిలో ఉన్న వ్యక్తిని గౌరవించలేకపోయినా ఆ పదవిని గౌరవించడం ప్రాముఖ్యం. సాధ్యమైనంత వరకు మనం ప్రభుత్వానికి సహకరించి దాని చట్టాలకు లోబడ ప్రయత్నించాలి. కానీ ఏ చట్టాన్ని కూడా మనల్ని మన క్రైస్తవ మనస్సాక్షికి వ్యతిరేకంగా నడుచుకునేలా లేదా దేవుని వాక్యానికి అవిధేయత చూపేలా చేయనివ్వకూడదు. వాక్యం ఇలా ఆజ్ఞాపిస్తుంది: ప్రతివాడును పై అధికారులకు లోబడి ఉండవలెను. ఏలయనగా దేవుని వలన కలిగినది తప్ప మరి ఏ అధికారమును లేదు. ఉన్న అధికారములు దేవుని వలననే నియమింపబడి ఉన్నవి. రోమా 13:1. ఇతర లేఖనాలు రోమా 13:1-10 వరకు, అపోస్తుల కార్యాలు 4:19, 5:29.
చేయాల్సిన పని: ఇప్పుడే సమయం తీసుకుని పట్టణ, జిల్లా, రాష్ట్ర మరియు కేంద్ర అధికారుల కొరకు ప్రార్థించండి. సాధ్యమైన చోటల్లా అధికారుల పేర్లను ఉపయోగించండి. దేవుడు మిమ్మను దీవించునుగాక. ఆమెన్.